ప్రార్థన యేసయ్య రూపాన్ని నీకు ఇస్తుంది, యేసయ్య మహిమను నీకు ఇస్తుంది. Many people are praying, వాళ్ళలో యేసయ్య రూపం రావటంలే, మహిమ రావటంలే. అంటే వీళ్ళు ప్రేయర్ లైఫ్ ఎలా ఉందంటే యాంత్రికంగా ఉందన్నమాట. ఒక స్నేహితుడు స్నేహితుతో మాట్లాడినట్టుగా డీప్ ఇన్వాల్వ్మెంట్ లేదు. ఇప్పుడు నచ్చని వాళ్ళు ఎవరితోనైనా మన ఇంటికి వచ్చారనుకోండి, ఎంత తొందరగా వీళ్ళని వదిలించుకుందామని ఉంటుంది. ఏమండి, కొంతమంది బ్రెయిన్ ఈటర్స్ ఉంటారు. Ice cream, ball ice cream ఉంటుంది చూడండి, అది డిప్ ఇలా తీసి తింటారు కదా, అలా తినేస్తారు మన బుర్రలో. వాళ్ళు మనల్ని కట్ ఆఫ్ అయిపోవాలంటే ఏం చేయాలంటే మనం మాట్లాడడం మానేయాలి వాళ్ళతో. బుర్రలు తినడం వాళ్ళు ఆపేస్తారు. అనే ఆడితో జాగ్రత్త, మీరు మాట్లాడుతుంటారు, మాట్లాడుతూనే ఉంటాడు. నా సహనానికి కొంతమంది పరీక్ష అన్నమాట. మన కుటుంబంలో ఉన్నారు అలాంటి మహానుభావులు, మహాపురుషులు. పొద్దున కూర్చొని మధ్యాహ్నం సాయంత్రం అయ్యేదాకా వదలరు అనమాట. పాపం వేరే వాళ్ళు నా అపాయింట్మెంట్కి వచ్చి బుక్ అయిపోతారు అన్నమాట. వాళ్ళ బుర్రలు తిని వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు నా కాలు పట్టుకొని దండం పెడుతున్నారు. ఎందుకయ్యా కాలు పట్టుకుంటే మీకు ఎంత ఓపికనియా, ఈ సోదంతా ఎంతసేపు ఎలా పెట్టినారు మీరు అని చెప్పి. ఏం చేయను బాబు, మరి తప్పని బుక్ అయిపోయింది నేను. అలాగా నా బైబిల్ స్టడీ ఎగిరిపోయింది, ప్రేయర్ ఎగిరిపోయింది ఇక్కడ అంటూ. ఏమండి, ఏమన్నా అంటే పాస్టర్ గారు మాకు అవకాశం లేదు మా సమస్యలు చెప్పుకోవడానికి అంటాడు. ఆ దోషం ఎందుకు వాడి ద్వారా జరగడం, చెప్పురా బాబు అంటే పొద్దున్న సాయంత్రం చెప్తూనే ఉంటాడు. మనకి ఇష్టం లేని వ్యక్తులతో వెంట వెంటనే వెంట వెంటనే సంభాషణ ముగించేస్తాం కదా. కొంతమంది దేవునితో కూడా ప్రేయర్ అలా ముగిస్తున్నారు కాదా చెప్పండి? ఇక్కడ చాలామంది హృదయాలు నేను టచ్ చేస్తున్నా, దేవుడు చూపిస్తున్నాడు. ప్రేయర్ చేసుకోమన్నారు కాబట్టి చేసుకుంటున్నారు తప్ప దేవునితో డీప్ రిలేషన్ అనేది లేదు, సహవాసం లేదు. ఒక స్నేహితుడు స్నేహితునితో కమ్యూనికేషన్ చేసినట్లుగా దేవునితో ఫ్రెండ్షిప్ లేదు. మీ ఫ్రెండ్స్తో మీరు ఎంతసేపు టైం స్పెండ్ చేస్తారు చెప్పండి? ప్రాణ స్నేహితులతో ఎంతసేపు టైం టైం పర్మిట్ చేయాలి కానీ రోజంతా వాళ్ళతో గడపడానికి మీరు ఇష్టపడతారు. గుడ్, అదే తప్పని చెప్పటంలా, కానీ మంచి స్నేహాలు ఏర్పాటు చేసుకోవాలి. మన స్నేహాలు చాలా జాగ్రత్తగా బిల్డప్ చేసుకోవాలి. దుష్ట సాంగత్యం మంచి నడవడికను పాడు చేస్తుంది. నువ్వు అవతల వాళ్ళని ఇంపాక్ట్ చేయాలి, నువ్వు దేవుని బిడ్డవు గనక. అన్యులు నిన్ను ఇంపాక్ట్ చేయకూడదు. వారు నీ తట్టు తిరగాలి కానీ నువ్వు వారి తట్టు తిరగకూడదు.